బూడిద కుంభకోణంలో రామగుండం MLA గారు.
ఎస్,
సో ఏంటి సార్ ఆ కుంభకోణం ఏంటి? మీ పాత్ర ఎంత ఉంది అందులో?
కుంభకోణాలను పూర్తిగా ఆపేసినటువంటి చరిత్ర రాజ్ ఠాకూర్ది కాబట్టి చర్చలో ఉన్నాడు.
ఓకే. హ్మ్.
పదిహేను సంవత్సరాలు, గత పదిహేను సంవత్సరాలు సోమవారం సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇది ప్రారంభమైంది.
హ్మ్. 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 ఓకే.
వారికి సంబంధం ఉంది అనట్లే నేను.
హ్మ్.
ప్రారంభమైంది. వారితో పాటు ఉన్న వాళ్ళు ఆ రోజు ఒక టీమే పనిచేశారు.
ఓకే.
ఆయనను మోస్తూ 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 పది సంవత్సరాలు వాడారు.
రామగుండం. హ్మ్.
వాడిన తర్వాత ఇంకో ఆయన ఆయన ఏ ఓడిపోతున్నాడు ఇంకో ఆయన గెలుస్తుంటే ఆయనతో చేరిండ్రు.
ఓకే. ఆళ్ళే అదే టీమ్.
ఆయనను కూడా మోసి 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 ఆయన అప్పుడు కూడా అదే ఎమ్మెల్యేకి వచ్చింది. అప్పుడు జరిగింది.
హ్మ్.
నా టర్మ్ వచ్చింది. ఇప్పుడు సేమ్ గ్యాంగ్ మళ్ళీ నాతో పాటు చేరారు.
ఓకే. ఓకే.
చేరినప్పుడు నేను ముందు చెప్పిన, నాతో చేరేటప్పుడు ఈ వ్యాపారాలు బంద్ చేయాలని.
హ్మ్.
పదిహేను ఇరవై లక్షల టన్నుల మెట్రిక్ టన్స్ అంటారు, ఆ నలుగురుకు ఐదుగురుకు అలాట్ అయ్యేటి.
హ్మ్. ఓకే.
ఈసారి ఎన్టీపీసీతో పోరాటం చేసి అది కూడా డబ్బులకు
హ్మ్. ఓకే.
ఎంతో ఫీజు వాళ్ళు టెండర్లో కట్టాలా, నంబర్ తెలియదు, కానీ వాళ్ళు అమ్మడం పద్దెనిమిది వేలు ఇరవై వేలకు ఒక ట్రక్ అమ్మేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
నేను దాన్ని ఉచితం చేసిన.